భగవంతుడి యొక్క ఆలోచనని మనం ఎవరైతే ప్రార్థన చేస్తారో అటువంటి శుద్ధి చేసేటువంటిది భగవద్గీత. ఆ భగవంతుని యొక్క నామాన్ని మనం పలకడం ద్వారా శుద్ధి అయిపోతుందని భగవద్గీత గురించి ఏ విధంగా చదవాలో వివరించాడు. అంటే ఆ అనుగ్రహం ఏ విధంగా పొందుతుంది అంటే చదివినంత మాత్రం చేత దాని ఫలితం రాకుండా ఉండదు. ఏ విధంగా అయినా మన శరీరంలోకి మనకు తెలియకుండానే ఆ రోజుకు మనం గొప్ప వాళ్ళం అవుతాం. కాబట్టి అటువంటి విధంగా మనకు భగవంతుడు లేడని కొంతమంది పిచ్చి ప్రశ్నలు వేస్తుంటారు. ఏంటి ఉంటుందా లేదా? కొంతమందికి కష్టం వచ్చినప్పుడే భగవంతుడు గుర్తొస్తాడు. ఎప్పుడు వస్తాడు?
కష్టం వచ్చినప్పుడు.
కష్టం వచ్చినప్పుడే. సుఖంగా నువ్వు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు వస్తారా? రారు. చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి చక్కగా ఏదైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు గుర్తొస్తాడా? రారు. ఎందుకు రారు? అప్పుడు ఆనందంలో ఉంటారు. కష్టం వచ్చినప్పుడు మా కొడుక్కి కాలు బాగాలేదు, మా కొడుక్కి పెళ్ళవ్వట్లేదు, అటువంటి ఆలోచనలు వచ్చినప్పుడే భగవంతుడు గుర్తొస్తాడు. భగవంతుడు ఎప్పుడు గుర్తు రావాలి? సుఖంలో ఉన్నప్పుడు, కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు కూడా గుర్తు రావాలి. అందుకే భగవంతుని యందు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉంటారో వాళ్ళకి ఎప్పుడు తోడుగా నీడుగా ఉంటాడు. నాలుగు దేవతలు ఉన్నారు కలియుగంలో కాకుండా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు దేవతలు. కృతయుగంలో శాస్త్రం ఏం చెప్పిందంటే దేవలోకం మంచి చెడు ఒక్కొక్క లోకంలో ఉండేవి. దేవలోకం మంచి లోకము, చెడు లోకం రాక్షస లోకం. అలాగే త్రేతాయుగంలో సముద్రపు యువతల మంచి, సముద్రపు అవతల చెడు. ఏమిటది? లంక, అయోధ్య. అలాగే ఇదేంటి ఇంకా ద్వాపర యుగంలో పక్క పక్కలే ఉండేది మంచి చెడు. ఎవరు? పాండవులు మంచి వాళ్ళు, కౌరవులు చెడ్డవాళ్ళు. కలియుగంలో ఒకరిలోనే ఉన్నారు, ఎక్కడ పక్క పక్కల కాదు, మన మానవులే. అంటే కలియుగం అంత ఉత్కృష్టమైనటువంటిది. కలియుగంలో దానం చేయడం ద్వారా దానం కొద్ది బిడ్డలు, పుణ్యం కొద్ది పురుషులను శాస్త్రం. కాబట్టి ఆ విధంగా ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి అటువంటి బిడ్డలు పుడతారు. పుణ్యం కొద్ది పురుషుడు అంటే పుణ్యం చేసేటువంటి ద్వారా, అంటే తల్లిదండ్రులు చేయొచ్చు, ఎవరు చేసినప్పటికీ ఆ బిడ్డలకే చెందుతుంది. కాబట్టి మనం ఏ విధంగా కీర్తించాలంటే భగవంతుని గోవింద అంటే చాలు. ఏమిటి?
Govinda.
గోవింద అంటే చాలు. ఎవరికి చెందుతుంది? మొత్తానికి శ్రీమన్నారాయణకి చెందుతుంది. మీరు ఎంత మందిని స్మరించినా, మొత్తం ఎంతమంది దేవతలు మనకు? ముక్కోటి అంటే ఎంతమంది అని? త్రయత్రింశత్ కోటి దేవతానాం అంటే 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు మనకు. 33 కోట్ల మంది దేవతలు మన పేర్లు తెలియదు, నాకు తెలియదు, నేను రాయమన్నా రాయలేను. మనకు తెలిసిన వాళ్ళు ఎవరు? ఎక్కువగా వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, రాముల వారు, నరసింహస్వామి. మనకు తెలిసిన వాళ్ళు వీళ్ళు. ఇంకా గ్రామ దేవతలు వాళ్ళ వరకే తెలుసుకుంటాం. ఎంత మందిని మీరు స్మరించినా ఏమిటి? కేశవం ప్రతిగచ్చతి సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అంటే మీరు ఎంత మందికి దేవుళ్ళకు నమస్కారం చేసినప్పటికీ కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి వాళ్ళకే చెందుతుంది. ఎవరికి?
స్వరూపం.
శ్రీమన్నారాయణ స్వరూపం అనేటువంటి వారికే చెందుతుంది. అందుకే గోవింద అనాలి. గోవింద, గోవు అంటే ఏమిటి? గోవు అంటే ఏమిటి? ఆవు. ఇందా అంటే తీసుకో. అంటే గోవిందాన్ని చెప్పడం ద్వారా ఒక ఆవును దానం చేసినంత ఫలితం వస్తుంది. అలా చేసిన ద్వారా ఏమొస్తుందంటే ఆ పుణ్యం మీకు వస్తుంది. ఇప్పుడు చనిపోయినప్పుడు మనం స్వర్గానికి వెళ్తామని ఏమన్నా తెలుస్తుందా? తెలియదు. నరకానికి కూడా వెళ్తాం. ఆ నరకానికి వెళ్ళినప్పుడు కూడా ఏమవుతుందంటే ఆ గోవింద అనేటువంటి పదం ఈ రోజు మీరు భూలోకంలో అన్నారనుకోండి, అక్కడ మిమ్మల్ని రక్షిస్తుంది. ఎక్కడ? నరకంలో. ఎందుకంటే మొట్టమొదటిగా మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే, చనిపోయిన వెంటనే ఏం చేస్తారంటే చక్కగా ఒక నది పారుతూ ఉంటుంది. ఏం నది? వైతరణి నది అని. ఏ విధంగా ఉంటుంది అది? వైతరణి నది దేంతో కూడుకుని ఉంటుంది?
మలమూత్ర విసర్జనములు, చీము, రక్తము అటువంటి మాంసపు ముద్దలతో తడుస్తూ ఉంటుంది. చక్కగా నీరు ప్రవహిస్తుంది. ఇప్పుడు ఏ విధంగా నది అయితే నీటుగా పారుతూ ఉంటుందో ఆ విధంగా పారుతూ ఉంటుంది. దాంట్లో మీరు ఉండగలుగుతారా? ఉండలేం. ఇప్పుడు పక్కన మనకి ఏదో ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఉంటామా? ఉండలేం. వెంటనే వెళ్ళి స్ప్రేలు చక్కగా ఏమన్నా కానీ స్ప్రేలు కొట్టుకుంటాం. కాబట్టి అటువంటి విధంగా అటువంటి నదిలో వేసేస్తారు. ఆ నది దాటించేదానికి ఆ గోవు మనకు సహాయపడుతుంది.
Govinda Govinda
Govinda అంటే.
Govinda.
కాబట్టి గట్టిగా భగవంతుని స్మరించాలి.
ఈరోజు చెప్పొద్దు అట్టగా మనం పసుపు మూలగా చెప్పొద్దురా.
ఇప్పుడు ఏదైనా ఒక పిల్లవాడు ఉన్నాడు, ఇక్కడ నుంచి అంత దూరంలో ఉన్నప్పుడు మనం పిలిస్తే వినిపిస్తుందా? వినిపించదు. ఎందుకు? దూరంగా ఉన్నాడు కాబట్టి. భగవంతుడు ఎక్కడున్నాడు? వైకుంఠంలో ఉన్నాడు. అక్కడికి వినిపించాలంటే ఎంత గట్టిగా చెప్పాలి? నాభి నుండి గట్టిగా చెప్పాలి. ఎన్ని లోకాలు? 7 లోకాల పైన 7 లోకాల కింద. అందుకే చతుర్దశ భువనాధీశుడయ్యాడు ఆయన. కాబట్టి ఆయనకి వినిపించాలి అంటే మన భక్తి శ్రద్ధలతో, అంటే భక్తితో గనక పిలిస్తే గనక ఆయన ఖచ్చితంగా పలుకుతాడు. అందుకే ఆయనకి ఎన్నో నమస్కారాలు చేసినప్పటికీ కూడా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి, భక్తితో ఒక్కసారి నన్ను పిలువు, నీ ఎందుంటాను అంటాడు. అంటే ఆయన ఎందు ఎప్పుడైనా సరే మనం భక్తి శ్రద్ధలతో ఉంటే ఆయన మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మనం లక్ష్మీ నృసింహ సుదర్శన హవనం జరుగుతుంది, ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఏదైనా శత్రు నివారణ కానీ, ఆర్థిక సమస్యలు, డబ్బు ఎవరికైనా ఇచ్చేది రాకుండా ఉన్నప్పటికీ అటువంటివి కానీ ఇది ఉంటుంది చేసుకోవడం ద్వారా.
ఆరోగ్యాలు బాగా.
ఎందుకంటే భగవంతుడికి ఇప్పుడు మనం ఎంతమంది పిల్లల్ని కంటాము చెప్పండి అమ్మ? ఎంతమందిని కంటారు మామూలుగా? ఒకరినో ఇద్దరినో కనగలుగుతాం. ఎందువల్ల? వాళ్ళని చూసుకునేటువంటి స్తోమతను బట్టి మనం గుర్తుంచుకోగలుగుతాం. మనం ఇద్దరిని కని వాళ్ళని చూసుకునేసరికి మన శరీరం అంతా కూడా పులిసిపోతుంది. ఎందువల్ల? మనం తట్టుకోలేనటువంటి, అంటే మనం వాళ్ళని చూడాలి, పెళ్లిళ్ళు చేయాలి, చాలా రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ అయినప్పటికీ కూడా భగవంతుడికి ఎంతమంది బిడ్డలము? కొన్ని కోట్ల మంది. మనమందరము బిడ్డలమే. ఆయన ఆ మన దగ్గరికి రావాలంటే ఏం చేయాలి?
గోవింద.
ఎవరైతే ఆయన పిలుస్తారో, ఎవరైతే ఆయన పూజ చేస్తారో, ఎవరైతే ఆయన హవనం చేస్తారో, ఎవరైతే ఆయన వ్రతం చేస్తారో, ఎవరైతే ఆయన ఇంట్లో పెట్టుకుని గృహంలో చేసుకుంటారో వాళ్ళ వరకు వస్తారు. కొంతమంది పిచ్చి మాటలు మాట్లాడతారు, ఇంట్లో దేవుళ్ళు లేడు గుడికి ఎందుకు పోయేదని అంటారా లేదా? ఎందుకంటారు? సర్వాంతర్యం అయినప్పటికీ కూడా మనం కూడా ఒక శరీరం మన మీద, మన కాళ్ళ మీద ఆధారపడినట్టుగానే మన కళ్ళు ఉన్నాయి. మన శరీరాన్ని మనం చూసుకోవాలంటే దేని మీద ఆధారపడుతున్నాం? ప్రతిబింబం ద్వారా, అద్దం ద్వారా ఆధారపడుతున్నాం. ఎందువల్ల అంటే మన శరీరాన్ని మనం చూసుకోవాలంటేనే ఒక అద్దం ద్వారా ఆధారపడుతున్నట్టుగానే మన ఇంట్లో భగవంతుడు ఉన్నప్పటికీ కూడా ఆ భక్తి అనేటువంటిది, ఎందుకంటే మంత్రోచ్చారణల ద్వారా ఆ నడుమ మధ్య ఉండేటువంటి మంత్రములో నడుమ ఉండేటువంటిదంతా కూడా అర్చక స్వాములు చదువుతారు. అక్కడ విగ్రహంలో ఏమవుతుందో ప్రతిబింబం ద్వారా చేరి ఆ విగ్రహంలో ప్రాణప్రతిష్ఠలు చేసి ఆ మంత్ర ఉచ్చారణతో భగవంతుడు శక్తి స్వరూపుడై మన అనుగ్రహాన్ని పొందగలుగుతాడు. అంటే మనకు అనుగ్రహాన్ని ఇవ్వగలుగుతాడు ఆయన. కాబట్టి ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా. మాకు రోజు కుదరదు, వారం రోజులు ఒకసారి వెళ్ళాలి, నమస్కారం చేయాలి, సంవత్సరంలో ఒక రోజు ఇంట్లో పూజ చేయాలి, హవనం చేసుకోవాలి, వ్రతం చేయాలి, లేదా ఇంటి దేవుని ప్రార్థన చేయాలి.
స్వామి కాడికి పోతాను. అసలు ఆడాడి చేసి
అలా చేస్తేనే భగవంతుడు అనుగ్రహించగలుగుతాడు. కోట్ల మంది జనాభాలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఆయన? మనం ఆలోచించగలుగుతామా? ఇప్పుడు ఒక సీఎంఏ ఉన్నాడు, ఎన్నో గ్రామాలకు వెళ్తుంటాడు, కానీ ఆయన ఏ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి ఆయనకు అర్థం కాదు.
వాడు పారిపోసి వస్తాడు నాకు వచ్చి.
ఎందువల్ల?
అంటే అక్కడ 10 మందిని ఏర్పాటు చేసి ఉంటాడు మంత్రుల్ని, కానీ అయినప్పటికీ కూడా వాళ్ళందరూ చేయలేకపోవచ్చు. ఎందుకంటే మనం అందరిని ఎవరిని అంటాము? జగన్నే బాగా చేయట్లేదు అంటాం, ఎందుకంటే మెయిన్ ఆయనే కాబట్టి. కాబట్టి భగవంతుని మనం దృష్టి పెట్టుకొని చక్కగా చేస్తే ఆయన అనుగ్రహం మనకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రోజుకి ఇప్పటికీ వీళ్ళు ఈ రోజు హోమం చేస్తున్నారు. ఈ హోమ ఫలితం ఏమవుతుందంటే, ఇప్పుడు సహస్రనామార్చన చేశాము, చక్కగా హవనం నిన్న సాయంత్రం చేశాము, మళ్ళీ ఇప్పుడు జరుగుతుంటుంది. అది ఏ విధంగా అంటే త్రయాహ్నే త్రహకే ధీమాన్ త్రయమాస త్రయపక్షాన్ ఫలితం భవేత్ అని శాస్త్రం చెప్పింది. అంటే 3 రోజులు కానీ, 3 పక్షములు కానీ, 3 మాసములు కానీ, 3 సంవత్సరముల లోపల ఈ ఫలితాన్ని ఖచ్చితంగా దక్కుతుంది. అది ఏ విధంగా భక్తి శ్రద్ధలతో ఆలకించి చక్కగా ఇంట్లో దీపము నిత్యము వెలుగుతూ ఉంటే ఆ ఫలితం మనకు దక్కుతుంది. ఏమిటి? 3 రోజులు కానీ, 3 మాసములు కానీ, 3 పక్షములు కానీ, 3 సంవత్సరములు కానీ, దానికి మించి ఖచ్చితంగా లభిస్తుంది. ఇక వాళ్ళు చేశారో మాకు ఇది దక్కలేదని అనుకోకూడదు. మనలో ఉండేటువంటి లోపాన్ని పక్కన వాడి మీద వేయకూడదు ఎప్పుడు. కాబట్టి మనం చేసేటువంటిది భక్తి శ్రద్ధలతో ఖచ్చితంగా చేస్తే భగవంతుడు నీ అంటే ఉంటాడు. ఏమిటి? భగవంతుడు ఖచ్చితంగా మీ అంటే నడిచొస్తాడు. కాబట్టి అందరూ ఒకసారి గోవింద నామస్మరణ చెప్పుకొని ఇంకా మనం హవనం ప్రారంభం చేద్దాం. చక్కగా భక్తి శ్రద్ధలతో మీరు కూడా ఒక్కొక్క మంత్రాన్ని చెప్తారు, అది మనసులో ప్రార్థన చేసుకుంటూ హోమాన్ని ప్రారంభిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై గోవింద,
జై గోవింద, జై జై గోవింద,
జై జై గోవింద,
ఓం ప్రహ్లాద నృసింహ వరద గోవింద.
గోవింద.
చక్కగా ప్రారంభం చేద్దాం.